హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ జొన్నలతో లడ్లు చేసి చూపించబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే చాలా హెల్దీ కూడా. ఇది రోజుకు ఒక్కటి తిన్నా కూడా మన హెల్త్ మన చేతుల్లో ఉంటుందన్నమాట. అంత హెల్దీగా ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, అలాగే మనకి షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుంది. మనమైతే ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామండి. మనం చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు ఇవైతే. దీనికోసం నేనైతే ఒక హాఫ్ కిలో ఇట్లా జొన్నలు తీసేసుకున్నాను. అవి ముందుగా ఇట్లా ప్యాన్లో వేసేసుకొని మనం లో ఫ్లేమ్లో మనం ఇట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం పేలాలు వచ్చే వరకు కాకుండా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అట్లా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి కనుక వేపుకున్నామంటే మనకి పైనుంచి కలర్ చేంజ్ అయిపోతుందండి, లోపల మాత్రం కొంచెం పచ్చి అలాగే ఉంటుందన్నమాట. సో ఇది మన నోట్లో వేసుకుంటే మనకి తెలుస్తుంది ఇది వేగిందా లేదా అనేసి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇందులో నెయ్యి వేయకుండానే ఫ్రై చేసుకోవాలండి. నార్మల్గా ఫ్రై చేసుకుంటే చూడండి కలర్ ఎంత బాగా చేంజ్ అయిందో. సో ఇప్పుడైతే మనం ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు మన నోట్లో వేసుకుంటే అది కరకర మనకి తెలుస్తుందన్నమాట. సో దీన్ని అయితే కొద్దిసేపు కూల్ అవ్వనిద్దాము. నేను వేరే ప్లేట్లోకి కన్వర్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడైతే దీంట్లోకి మనం బెల్లం యూజ్ చేస్తున్నాము. ఈ బెల్లం క్వాంటిటీ వచ్చేసి మనం జొన్నలు ఏ క్వాంటిటీలో తీసుకుంటామో అంతే క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. నేను హాఫ్ కిలోకి హాఫ్ కిలో బెల్లం అయితే వేస్తున్నాను. అలాగే ఓ అరకప్పు వరకు కొబ్బరి తురుము, అలాగే డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినవి ఏవైనా వేసుకోవచ్చు. నేను బాదం ఇంకా కాజు తీసుకున్నానండి. ఇప్పుడైతే ముందుగా ఈ ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసేసి మనం డ్రై ఫ్రూట్స్ని అంతా ఫ్రై చేసేసుకుందాము. బాదంని మాత్రం నేను ఇట్లా కట్ చేసుకొని వేపుకుంటున్నానండి, బాగా వేగుతాయనేసి. సో ఇట్లా వేపేసుకుంటున్నాను. ఇవి వేగాక దీన్ని పక్కన పెట్టేసుకొని తర్వాత కొబ్బరిని వేపుకుందామండి. దీంతో పాటు వేస్తే కొబ్బరి త్వరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి ముందు ఇవి వేపేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ కొబ్బరిని వేస్తున్నానండి. ఇది ఎక్కువసేపు పట్టదండి, ఒక 1 మినిట్లో మనం ఆఫ్ చేసేసుకోవాలి. ఇట్లా మిక్స్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకుంటే మనకి మంచి అరోమా వస్తుందన్నమాట. సో నేను ఇప్పుడైతే దీన్ని ఆఫ్ చేసేసాను. ఇప్పుడైతే ఈ జొన్నలు అయితే మనకి వేడి తగ్గిపోయాయండి, బాగా చల్లబడ్డాయి. దీన్ని మనం మిక్సీ పట్టేసుకోవాలి.
దీన్ని కొంచెం బరగ్గా కావాలంటే అలా కూడా పట్టుకోవచ్చు, లేదంటే సాఫ్ట్గా అయినా పట్టుకోండి, అది మీ ఇంట్రెస్ట్ అనమాట. సో ఈ బెల్లాన్ని కూడా మనం మిక్సీలో వేసేసి కొంచెం సాఫ్ట్గా చేసుకొని పెట్టుకోవచ్చండి. దంచి పెట్టుకొని కలుపుకున్నా కూడా ఓకే, లేదా మనం మిక్సీకి పట్టుకున్నా కూడా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడైతే మనం ముందుగా ఈ జొన్నల్ని మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, నేను లైట్గా బరకుండేలాగా పట్టుకున్నాను అనమాట. ఎక్కువ బరక కాకుండా లైట్గా, చాలా వరకు సాఫ్ట్గానే ఉంది. సో దీన్ని కొంచెం ఇట్లా పెట్టేసుకొని దీంట్లో బెల్లం యాడ్ చేయాలి కదా, దీన్ని కూడా మిక్సీకి వేసేసుకొని చూడండి ఇట్లా పట్టేశాను. సో దీన్ని అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా పూర్తిగా ఈ పిండిలోకి ఒక్కసారి కలిపేసుకుందాము. మనకి ఇది మిక్సీకి పట్టాం కాబట్టి మనకి గడ్డలేం లేవండి, జస్ట్ అట్లా కలుపుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడైతే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసేసుకోవాలి. ముందుగా కొబ్బరి యాడ్ చేసుకున్నాను. తర్వాత ఈ బాదం ఇంకా కాజును వచ్చేసి కొంచెం చిన్న పలుకులుగా ఇట్లా క్రష్ చేసుకొని వేసుకుంటున్నాను. అప్పుడు మనకి Laddu తినేటప్పుడు మొత్తం అంతా ఇవి వస్తూ ఉంటాయన్నమాట. సో అట్లాగే లాస్ట్లో ఇలాచీ కూడా వేసేసి దీన్ని మొత్తాన్ని ఒక్కసారి మిక్స్ చేసేసుకోవాలండి. పూర్తిగా బాదం ఇదంతా కలిసిపోయేలాగా అడుగు వరకు మొత్తం మిక్స్ చేసేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా కలుపుకున్న దాంట్లో మనం నెయ్యి యాడ్ చేసుకుంటున్నామండి. మనం ఒక అరకప్పు పైన నెయ్యి అయితే యూజ్ చేస్తున్నాము. దీన్ని కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒకేసారి నెయ్యి వేస్తే మనకి జారైపోతుంది. సో ఇట్లా కొద్ది కొద్దిగా వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. అలాగే మనకి బెల్లం జిగురుగా ఉంటే మనకి ఇంకా లడ్లు బాగా వస్తాయి. సో ఇట్లా కొంచెం కొంచెంగా మనం నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి నెయ్యి వేయకుండా కొంచెం వేసుకోండి. ఇలా నాకు 200 ml వరకు నెయ్యి పట్టిందండి. సో ఇప్పుడైతే మనం అన్ని లడ్లు ప్రిపేర్ చేసేసుకుందాము. మనకి నచ్చిన సైజులో ఇలా లడ్లన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా టేస్టీగా ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మనకి బ్లడ్ షుగర్స్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది, బీపీని కంట్రోల్లో ఉంచుతుంది, అలాగే మంచిగా ఫైబర్ ఇస్తుందన్నమాట. మనకి జొన్నల్లో మెగ్నీషియం ఇంకా పొటాషియం మనకి పుష్కలంగా దొరుకుతాయండి. ఇది మన హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే మనకి డయాబెటీస్ రాకుండా కూడా చూసుకుంటుంది. అలాగే బోన్ హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇట్లా మనకి జొన్నల వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మనం జొన్నలతో రోజు ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకోలేం కదా. సో ఇట్లా లడ్లు కానీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే రోజుకి ఒక్క Laddu తిన్నా కూడా మన హెల్త్కి చాలా చాలా మంచిది.
అలాగే మనకి ఇన్స్టెంట్గా ఎనర్జీ ఇచ్చేస్తుందండి. సో చూసారు కదా ఈ వీడియో. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.